వేసవిలో జంగారెడ్డిగూడెం పట్టణానికి త్రాగునీటి సమస్య తలెత్తకుండా చర్యలు తీసుకున్నామని మున్సిపల్ చైర్పర్సన్ బత్తిన నాగలక్ష్మి తెలిపారు. జంగారెడ్డిగూడెం పట్టణంలోని మున్సిపల్ కౌన్సిల్ సమావేశ మందిరంలో కౌన్సిల్ సర్వసభ్య సమావేశం సోమవారం జరిగింది. ఈ సమావేశానికి చైర్పర్సన్ అధ్యక్షత వహించగా కౌన్సిల్ సభ్యులు అజెండాలోని పలు అంశాలపై చర్చించి ఆమోదించారు. అదేవిధంగా వార్డులోని పలు సమస్యలను లేవనెత్తారు. మంచినీటి ఎద్దడి రాకుండా చర్యలు తీసుకోవాలని, వీధి లైట్ల సమస్యలను తొలగించాలని, చెత్త రిక్షాలను కేటాయించాలని, వోల్టా చట్టాన్ని రద్దు చేయాలనే పలు సమస్యలను కౌన్సిల్ దృష్టికి తీసుకువచ్చారు. ఈ సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ మాట్లాడుతూ ప్రజా సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకుంటామని అన్నారు. అదేవిధంగా వేసవిలో మంచినీటి సమస్య తలెత్తకుండా ఉండేందుకు తీసుకోవాల్సిన చర్యలపై ఇప్పటికే సమావేశాన్ని నిర్వహించామని అన్నారు. మంచినీటి సమస్య తలెత్తకుండా ప్రణాళికలు రూపొందించినట్లు వివరించారు. ఈ సమావేశంలో మున్సిపల్ వైస్ చైర్మన్లు కంచర్ల వాసవి రత్నం, ముప్పిడి వీరాంజనేయులు, ఇన్ఛార్జ్ కమిషనర్ వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు.
అండి, మొన్న వాటర్ గురించి మీటింగ్ పెట్టడం జరిగింది. వాటర్ గురించి ఏ ఇబ్బంది లేకుండా మోటార్లు కొనడం కూడా జరిగింది. వాటర్ మట్టుకు ఏ ఇబ్బంది లేకుండా చేస్తానని కోరుకుంటున్నాను.
రాబోయేది ఎండాకాలం దృష్ట్యా ఎక్కడా కూడా వాటర్ ప్రాబ్లమ్స్ లేకుండా వాల్స్ అన్ని రిపేర్ విషయంలో కానీ, మోటార్లు ఇప్పుడు అన్ని కాలిపోతే స్పేర్ మోటార్లు కూడా మనం పెట్టుకుని రాబోయే రెండు నెలలు కూడా ప్రజలందరికీ త్రాగునీరు ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా చేయాల్సిందిగా చైర్పర్సన్ ద్వారా కోరుకుంటా ఉన్నాం. అలాగే శానిటేషన్ విషయంలో కూడా మేడం గారు ఇంకా మెరుగ్గా చేయడానికి మీరు ఎస్ఐ గారికి మీరు ఆర్డర్ పాస్ చేయాలి, చాలా ఇంకా యాక్టివ్గా ఉండాలి. మన సచివాలయ సెక్రటరీలు బాధ్యత ఎక్కువ తీసుకోవాలి, దాని మీద దృష్టి పెట్టాలని మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను.
మేడం గారు, గత నెలలో నేను కల్వర్ట్ గురించి అడిగాను కదండి. అది లక్ష రూపాయలు కల్వర్ట్ అండి. అది ఆ లక్ష రూపాయలు పెడితే ఆ కల్వర్ట్ పూర్తి అవుద్ది. గతంలో కూడా బైక్ అతను కూడా పడిపోయాడని కూడా చెప్పాను నేను, ఇప్పుడు అది కూడా పట్టించుకోలేదు అది.
లైట్లు వెలుగుతలేదమ్మా ఊళ్ళోనే లేదు. మా పదిహేడవ వార్డులో కూడా లైట్లు ప్రాబ్లం చాలా ఉంది. అలాగే వేసవికాలం వచ్చే దృష్టిలో ముందరగా మనకి వాటర్ ప్రాబ్లం ఒకటి లేకుండా చూడాలి.
అనవసరంగా తవ్వారు. ఆ రోడ్డు పోయట్లేదు, కాళ్ళు ఇరిగిపోతున్నాయి. కళ్యాణ మండపం రోడ్లో ఐరన్ పోల్ మార్చుతానన్నారు, మార్చలేదు, చేస్తామంటున్నారు. మూడు సంవత్సరాలు కూడా అవుతుంది. మరి మాకు ఇరవై ఒకటో వార్డులో చాలా సమస్యగా ఉంది.
ఒక్క రిక్షా కూడా లేదు.
ఒక అరగంట.
కమిషనర్ గారు కూడా రెండు మూడు సార్లు చెప్పాం. రెండు ఏరియాలు పైన ఇటు లేదు, కింద మార్కెట్ పరంగా లేదు. చెత్త పట్టుకెళ్ళడానికి అసలు రిక్షా అనేది లేదు మేడం గారు. ఇప్పటికైనా ఇప్పించిన చాలా నుంచి అడుగుతున్నాం మేము.
గత నేను ఐదారు నెలల క్రితం అడిగాను మేడం వాల్టా చట్టం గురించి. మార్చి నెల రాగానే తీసేస్తామని కమిషనర్ గారు చెప్పారు. అది ఒకసారి కమిషనర్ గారిని అడుగుతారు. ఆ వాల్టా చట్టం ఇంకా కంటిన్యూటీ అవుతానే ఉంది మన మున్సిపాలిటీలో.